సమర్థత. ఈ భూమిని నోటి మాట చేత గాలిలో నిలబెట్టిన దేవుడు. ఉదాహరణకి మనం ప్రయాసపడుతున్నాం, అది ఏదైనా కావచ్చు. ఎటువంటిది నీ జీవితంలో దేవుడు చేయాలి అనుకుంటున్నాము, ఇక చేయలేడు అన్నయ్య, ఇక నాకు కూడా నమ్మిక తప్పిపోయింది అన్నయ్య. దేవుడు చూస్తున్న కొద్దీ చూస్తున్న కొద్దీ ఇక నాకు కూడా నమ్మిక లేదన్నయ్య అని ఒకవేళ నువ్వు మాటలు చూస్తున్నావేమో, ప్రియ తమ్ముడా, ఆయన నీకు ఏదైనా చేయగలుగు సమర్థుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన సమర్థుడై ఉన్నాడు. ఎలా సమర్థుడు ఒకసారి చదువుదామా? ఏం చేస్తాడు ఒకసారి చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై వచనం ఒకసారి చదువుతారా లైవ్ లో? మనలో కార్యసాధమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటి కంటెను ఊహించు వాటి కంటెను అత్యధికంగా చేయగల చేయ శక్తి గల దేవునికి.
శక్తి గల దేవుడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా. నువ్వు అడిగేది కొంచెమే, దేవుడు ఏమైనా నా జీవితంలో చేయగలడా? అది ఎగ్జామ్ కావచ్చు, అది ఆరోగ్య విషయం కావచ్చు తమ్ముడా, అది ఏదైనా కావచ్చు. ఈ లైన్లో ఉన్న ప్రతి ఒక్కరు అది ఎటువంటిదైనా కావచ్చు. లేదనే ఒక్కటి నాకు, లేదనే ఇది ఇది చేయాలి దేవుడు అని నేను కోరుకుంటున్నాను, అది జరిగిందన్న జరిగిందన్న నమ్మికే నాకు లేదు. లేదా గర్భఫలాల విషయంలో ఇంకా ఒకవేళ పిల్లలు లేక సతమతమో, లేదా పిల్లలు లేక ఎన్నో ఎన్నో హాస్పిటల్ చుట్టూ తిరిగి వేచారిపోయి, ఇంకా లేదా ఏదైనా ఏదైనా తెలియబడని రోగము నీలో సంచరిస్తూ ఉంటే, లేదా ఏదైనా సంథింగ్ అది ఇక అసాధ్యము, ఇక ఇది ఎవరు చేయలేరు, ఇది ఇంకా దేవుడి వల్ల కూడా కాదు అని అంటారు కదా. నేను అంటున్నాను, ఏదైతే మనుషులు ఇది కాదు, ఇది చేయలేము, ఇది వల్ల కాదు అని చెప్పి కొట్టిపడేస్తాడో అటువంటి దాన్నే చేసి చూపించగలిగిన దేవుడు ఆయన. గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా, హల్లెలూయా. నీవేదైతే చేయలేడు, ఇక నా వల్ల కాదు, ఇక ఇది జరగదు, అది ఏదైనా కావచ్చు, మ్యారేజ్ విషయం కావచ్చు, జాబ్ విషయం కావచ్చు, ఏదైనా కావచ్చు. ప్రియ తమ్ముడా, ప్రియ చెల్లెమా, ఎటువంటిదైనా సరే ఆయన మనుషులకు అసాధ్యమైనది దేవుడు సాధ్యపరచగల చూపిస్తాడు. నువ్వు అడిగేది కొంచెమే, నువ్వు ఊహించేది కొంచెమే. ఆయన అన్నాడు, అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికంగా చేయగల శక్తి గల సమర్థుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు అడిగేది కొంచెమే కావచ్చు. ఈరోజు ఈ మాటలు వింటున్నా మనందరితో దేవుడు మాట్లాడుతున్నాడు.
కొంచెం మనం అడుగుతుంటే అత్యధికంగా చేయగలిగిన సమర్థుడు మనకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు కొంచెం అడుగుతున్నావు ప్రియ తమ్ముడా, ప్రభు మనందరితో మాట్లాడుతున్నాడు. ఏ విషయంలో నీవు వెనకాడుతున్నావు? దేవుడు సమర్థుడు. మరొకసారి ఆయన నీతో మాట్లాడుతున్నాడు. నీ ముందున్నటువంటి సమస్య, నీ ముందున్నటువంటి శోధన, నీ ముందున్నటువంటి ఎలాంటి సమస్యలు, నీ ముందున్నటువంటి యెరికో గోడలను ఆయన సామర్థ్యము చేసి వాటిని తుత్తినీలుగా చేయగలిగిన సమర్థుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంత గొప్ప దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. ఎందుకయ్యా సమర్థుడైన దేవుణ్ణి, ఎందుకు సమర్థుడైన దేవుణ్ణి సరిగా విశ్వసించలేకపోతున్నాం తెలుసా? సమర్థుడైన దేవుణ్ణి సమర్థుడిగా నీలో అమర్చుకోలేకపోయావు కనుక. సమర్థుడైన దేవుడు ఆయన తన సామర్థ్యత ఏంటంటే, ఏదైతే అసాధ్యమైన మనుషులు ముద్ర వేస్తారో, ఏదైతే ఇక జరగదురా ఇది అంటారో, కొంతమంది అంటారు, ఉదాహరణకి ఏమైనా ముప్పై నలభై ఏళ్ళు వచ్చినాయండి, ఇక ఆ అమ్మాయికి ఇక వాళ్ళకి పెళ్లి కాదురా అని ముద్ర వేస్తారు చూడండి. ఇక ఇక ఈ రోగం తగ్గదని ముద్ర వేస్తారు చూడండి. ఇక ఇది వాళ్ళ కాదని ముద్ర వేస్తారు చూడండి. అటువంటి వాటిని దేవుడు తన సామర్థ్యత కొలది చేసి చూపించి నేను చేయగలను సమర్థుడు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఈ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియజనమా, తమ్ముడా, సమర్థుడైన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. అడుగు వాటికంటేను, ఊహించు వాటికంటేను అత్యధికంగా చేయగలిగిన సమర్థుడు మన దేవుడు. ఆయన ఏ, ఏ విషయాల్లో సమర్థత చూపిస్తాడు ఒకసారి చూద్దామా?